పట్టుకోండి చూడన్నా.
ఎన్టీఆర్ ఆశయాలు, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్,
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
సందర్భంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా నివాళులు అర్పించడానికి చించోక్ ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ నాయకులు అందరూ కూడా వచ్చారు. ఆ దినం ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ స్థాపించినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళ నినాదంతో ప్రతి పేదవాడిని కూడా కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అయితే సామాజిక న్యాయం చేసిన పార్టీ ఏదంటే దేశంలోనే తెలుగుదేశం పార్టీ. ఈరోజు అదే బాటలో చంద్రబాబు నాయుడు నడుస్తున్నా ఇప్పటికి కూడా కార్యకర్తలకు న్యాయం జరగడం లేదని చెప్పి అపోహ ఉంది. కాబట్టి కార్యకర్తలందరికీ కూడా చంద్రబాబు గారు న్యాయం చేస్తున్నాడు, ఆయన చెప్తున్నాడు ఒకటే, కార్యకర్తలే దేవుళ్ళని. కానీ కింది స్థాయిలో కూడా అదే విధంగా జరగాలి. నాయకులకు కార్యకర్తలకు అండగా మేము ఎప్పుడూ ఉంటాం, అందరికీ కూడా న్యాయం జరగాలి. 30 ఏళ్ళు దెబ్బలు తిని జైళ్ళల్లో ఉండి రకరకాలైన ఇబ్బందులు పడి ఈ దినం ఇళ్లలో కూర్చున్నారంటే ఎంత అఘోరంగా ఉంటుందో తెలుగుదేశం పార్టీ ఒకసారి ఆలోచించుకోవాలి.
మేము ఆ రోజు ఎన్టీ రామారావు 82 నుంచి ఆయనతో మేము నడుస్తున్నాం. ఈ దినాన్ని కూడా తెలుగుదేశమే మా ప్రాణం. తెలుగుదేశం కోసం ప్రాణాలైనా అర్పిస్తాం. ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడు రాయలసీమ రత్నాలసీమ చేయాలనే ఉద్దేశంతో తెలుగుగంగ ప్రాజెక్టు తేవడం జరిగింది. ఈ దినం కృష్ణా వాటర్ మనకు వస్తుంది, నీళ్లతో అందరూ కూడా సస్యశ్యామలుగా ఉన్నామంటే అది ఎన్టీ రామారావు గారి పుణ్యమే. అదేవిధంగా థర్మల్ ఫ్యాక్టరీ వచ్చింది, రాయలసీమకు ఎన్నో పథకాలు తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఎన్టీ రామారావు గారు అయితేనేమి. ఆ బాటలోనే నారా లోకేష్ కూడా నడవాలి. అయితే తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడి ఈ దినం కార్యకర్తల ఆత్మ గౌరవాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత పార్టీకి ఉంది. కాబట్టి మేము ఒకటే వేడుకుంటున్నాం, మేము ఎవరు కూడా పార్టీని వదిలిపోయేది లేదు. ఎవరైనా మమ్మల్ని పంపించాలనుకుంటే వాళ్లే పోతారు తప్ప మేము ఎటువంటి పరిస్థితుల్లో పోము. పార్టీ కోసం ప్రాణాలైనా ఇస్తాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మా నాయకుడు ఆ దినం పార్టీ స్థాపించి సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశంతో పార్టీ స్థాపించాడు. ఇది ఏదో ఎవరో సొంత పార్టీ కాదు, ఇది తెలుగుదేశం కార్యకర్తల పార్టీ. కార్యకర్తలు కూడుకట్టుకొని ప్రతి ఒక్క ఇటుక పిల్లను కూడా అమర్చి ఈ దినం 82 నుంచి ఈ దినం పార్టీని స్థాపించుకొని పార్టీని కాపాడుకుంటున్నాం. అటువంటిది పార్టీని ఏమైనా చేయాలనుకుంటే అది తప్పకుండా వాళ్ళకే తగులుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మా మీద కంప్లైంట్ చేసినా పర్వాలే, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, కడప నియోజకవర్గంలో పార్టీని కాపాడాల్సిన బాధ్యత కార్యకర్తల మీద ఉంది. కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము పార్టీకి అండగా ఉంటాం, పార్టీని కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి ఈ దినం ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది.
కొంతమంది భూస్వాముల చేతుల్లో, పెద్ద పెద్ద జమీందారుల చేతుల్లో, పెత్తందారుల చేతుల్లో ఆ రోజుల్లో రాజకీయాలు వారి కనుసన్నల్లో నడుస్తుండేవి. నందమూరి తారక రామారావు గారు ఆయన ఏ రోజు సుముహూర్తాన్న పార్టీ స్థాపించాడు 1982 సంవత్సరమున, ఆ రోజే మొత్తం కూడా వెనుకబడిన తరగతుల వారికి, బలహీన వర్గాల వారికి, దళితుల వర్గాల వారికి, అన్ని వర్గాల వారిని కూడా కలుపుకుని పోయి ఒక రాజకీయం అంటే ఈ విధంగా ఉండాలా, కేవలం పెద్ద పెద్దల చేతుల్లోనే కాదని చెప్పి నిరూపించిన ఏకైక వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నాడంటే నందమూరి తారక రామారావు గారిని ఈరోజు మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆ రోజుల్లోనే కోట్ల రూపాయలు పారితోషికం తీసుకొని నటనా రంగంలో రాజులాగా వెలుగుతున్న రోజుల్లో నా ప్రజలు నన్ను ఆదరించారు. ఈ స్థాయికి నాకు పైకి వచ్చేదానికి వాళ్ళు తోడ్పాటు అందించినారు. వాళ్ళ ప్రేమాభిమానాలు, వాళ్ళ ఆదరాభిమానాలతోనే ఈరోజు నేను ఇంత ఉన్నత స్థాయికి ఎదిగాను. వాళ్లకు, ప్రజలకు ఏదైనా చేసి వారి యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పి ఆ రోజు మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. కూడు కూడు గుడ్డ, 2 రూపాయలు కిలో బియ్యం, ఆయన యొక్క నినాదంతో ఈ రాష్ట్రంలో మొత్తం కూడా భారతదేశంలోనే సంక్షేమ పథకాలంటే ఏ విధంగా ఉండాలని చెప్పి నందమూరి తారక రామారావు గారిని ఉదాహరణ తీసుకొని పోతున్న రోజులు. పింఛను ఆ రోజుల్లో 25 రూపాయలు ప్రవేశపెట్టిన పింఛను, వృద్ధాప్య పింఛను ప్రవేశపెట్టిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే నందమూరి తారక రామారావు గారికి. ఆయన దూరదృష్టితో ఆ రోజు 25 రూపాయలతో మొదలుపెట్టింది. ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని 2000 చేశారు. మళ్ళా వచ్చేసి వాగ్దానం చేశారు, 2024 నాకు అధికారం చేపట్టిస్తే నేను వచ్చేసి 4000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఇచ్చిన మాట ప్రకారము ప్రతి నెల 1వ తేదీ టెన్షన్గా ఏదైనా సెలవులుంటే ఒకరోజు ముందుగానే వృద్ధాప్యులకు పింఛను అందించడం జరుగుతుంది. ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 రూపాయలు ఇస్తున్న రాష్ట్రము ఎక్కడా లేదు. ఈరోజు వచ్చేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఒకే ఆశయంతో ఉన్నారు. కార్యకర్తే అధినేత, కార్యకర్త లేనిదే ఏ పార్టీకి కూడా మనుగడ లేదు. కార్యకర్త ఏ విధంగా, ఎందుకంటే ఒక చెట్టు మహావృక్షం నిలబడాలంటే, పెద్ద మహావృక్షం నిలబడాలంటే ఆ కింద ఉన్న వేళ్ళు బలంగా ఉంటాయి. అటువంటి వృక్షాన్ని నిలబెట్టే ఇది ఘనత వచ్చేసి ఆ వేళ్లకే ఉంటుంది. అటువంటి వేళ్ల లాంటి వాళ్ళు ఈ కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలను వాళ్ళు కనపడరు. వేళ్ళు ఏ విధంగా కింద ఉంటారో వాళ్ళు కనపడరు. వాళ్ళు రాత్రనక పగలనక ఎండనక వాననక వాళ్ళు తమ పైన అక్రమ కేసులు పెట్టుకొని జైళ్ళకు పోయి ఆర్థికంగా దెబ్బతిని వారి సంసారంలో కష్ట నష్టాలు ఎదుర్కొని మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన బతుకులు కూడా ఏదో బాగుపడతాయని చెప్పి ఎంతో ఆశతో వాళ్ళు 2024లో ప్రాణాలు అర్పించి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. అటువంటి కార్యకర్తలను ఎవరైనా విస్మరించినారంటే వారికి పుట్టగతులు ఉండవని చెప్పి చరిత్ర చెబుతాంది. కార్యకర్తలు, ఏ కార్యకర్త ఎవరికైనా మనసు నొప్పిస్తే వారి యొక్క రాబోయే వారి నాయకత్వం భవిష్యత్తే అంధకారం అయిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా కష్టపడిన కార్యకర్తలు, ఎందుకంటే ఈ కార్యకర్తలు నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు క్రమశిక్షణ గలవారు. ఆ ఒరవడిని, ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఆ క్రమశిక్షణతో పార్టీ పెట్టారు. అది ఆ ఒరవడిని చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ముందుకు తీసుకొని పోతున్నారు. అటువంటి సాంప్రదాయాలు నుంచి వచ్చిన ఈ కార్యకర్తల నాయకులు ఎక్కడ కూడా వాళ్ళు నాయకులపైన పార్టీకి ఏదైనా అప్రతిష్ట కలిగే పనులు ఎక్కడా చేయడం లే. అటువంటి కార్యకర్తలను నాయకులను గుర్తించి సరి అయిన న్యాయం చేయవలసిన బాధ్యత మన నారా లోకేష్ గారిపైన, నారా చంద్రబాబు నాయుడు గారిపైన ఉండాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కార్యకర్తలు మనుగడే, కార్యకర్తలు వారి యొక్క ఆనందము మనం వాళ్ళు మందహాసం చూస్తేనే నిజమైన మనకు ప్రభుత్వం వచ్చినట్టు ఉంటుందని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమానికి వచ్చిన ఎన్టీఆర్ అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున తెలియజేస్తున్నాము. ఈనాడు ఇంత ఈ ఘనకార్యము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసుకుంటామని కారణం ఏమంటే, ఆయన చనిపోయినప్పుడు మేము ఒక చోటికి పోతే అక్కడ ఎన్టీఆర్ రామారావు గారిని చూశాము. దాన్ని చూసి మేము కూడా ఇటు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో రామారావు చనిపోయిన తొలి సంవత్సరంలోనే 97లో ఇక్కడ స్థాపించినాము. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం వర్ధంతి, జయంతి రెండు కార్యక్రమం సో బ్రహ్మాండంగా మంచిగా అందరికీ చేస్తూ అందరి నాయకులను కలయేసుకొని ముందుకు పోతున్నాము. ఈ యొక్క ఇక్కడ విగ్రహానికి నాకు వెనకుండి సహకరించిన పసుపులేటి శంకర్ గారికి అతన్ని ఎప్పుడూ మర్చిపోను. ఈ విగ్రహాన్ని తెనాలికి అతను వరదల్లో తొడుకొని పోయి నన్ను పోయి తెనాలికి పోయి తెనాలిలో ఆ విగ్రహం చూసి ఇది అయితే బాగుంటుందని చెప్పి నాకు అన్ని విధాలు ఎన్నుకుండి ముందుకు నడిపించిన శంకర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఎన్నటికి మర్చిపోను. అప్పటికి ఇప్పటికి ఈరోజు కూడా ఆయన నా ఎన్నుకుండి నడిపించినాడు. ఇలాగే నేను నా బతుకున్నంత వరకు ఈ కార్యక్రమం ఇలాగే జరుపుకుంటూ ఉంటాను. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశము ఎన్టీఆర్ అభిమానులు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు.
ఈరోజు కడప నగరంలో మన పెద్దలు తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రాణం, ప్రాణం అంటేనే తెలుగుదేశం పార్టీ అన్నటువంటి చలపతి గారి నాయకత్వంలో ఒక పెద్ద సర్కిల్, కొండాయపల్లె సర్కిల్లో ఈరోజు రామారావు విగ్రహానికి పూలమాల వేసి మరి 31వ వర్ధంతి
31 పడింది, పడింది.
31వ వర్ధంతి జరుపుకోవడానికి మనందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చి కడప నగరంలో నలుమూలల నుంచి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున వందనాలు. ముఖ్యంగా మన చలపతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రామారావు గారు మరి 1982లో పార్టీని స్థాపించినప్పుడు ఆ పార్టీ మరి ఆ రోజు తెలుగు ప్రజల యొక్క మాన ప్రాణాలను మరి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కాంగ్రెస్ పార్టీ నడివీధుల్లో పెడితే, ఢిల్లీ నడివీధుల్లో పెడితే దాన్ని ఆసరాగా మన రామారావు గారు అయ్యా తెలుగు ప్రజలు ఆత్మగౌరవాన్ని కాపాడాలి అనేటటువంటి ఒక నినాదంతో ఆ రోజు పార్టీని స్థాపించి మరి తెలుగు ప్రజల యొక్క ఔన్నత్యాన్ని, రాజకీయ భవిష్యత్తును, పేద ప్రజలు బడిగిన వర్గాలకు రాజకీయం నేర్పించినటువంటి వ్యక్తి రామారావు గారు. ఈరోజు రామారావు గారు పెట్టినటువంటి 2 రూపాయల బియ్యం పథకము ఈరోజు దేశమంతా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా పాటిస్తూ ఉంది. మరి అటువంటి పథకాలన్నీ కూడా రామారావు గారు ప్రజల కోసం ఇప్పుడే చెప్పారు మా అమీర్ బాబు గారు కూడా, పింఛన్ విషయంలో ఈ రాష్ట్రంలో 75 రూపాయలు పెంచి రామారావు గారు పేద ప్రజలకు, ప్రతి మహిళకు, విడోకు 60 ఏళ్ళు దాటినటువంటి ప్రతి మహిళకు పింఛన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే బాటలో మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్రంలో మరి అన్ని విధాల ఈరోజు అందరికీ మంచి జరగాలనేటటువంటి విషయంతో సూపర్ 6 పథకాలను అమలుపరిచి రాష్ట్రంలో సమైక్య పేద బడుగు బలహీన వర్గాల పార్టీగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆవిర్భవించింది, నడుస్తూ ఉంది. మా నాయకత్వంలో, మన చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో మున్ముందు ఇంకా అనేకమైనటువంటి పేదలందరికీ కూడా మంచి పథకాలన్నీ అవలంబించి రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయే విషయంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అడిగాంపండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
గారు ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు నన్ను ఎంతో సినీ రంగంలో అభిమానించారనే ఉద్దేశంతో ఈ ప్రజలకు ఏదో చేయాలని ఒక తపనతో అప్పుడున్న పట్టువారి వ్యవస్థలను ఆయన చూసి బడుగు బలహీన వర్గాలు పడుతున్న బాధలను ఆయన గమనించి దీనికి సుమార్గం రాజకీయమే అనే ఉద్దేశంతో అప్పుడు తెలుగుదేశం అనే పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాల వారికి ఆ పార్టీ ద్వారా అన్ని హక్కులు, అసలు రాజకీయం అనేది మీ భవిష్యత్తు ఏంది అనే విధంగా ఆయన నిర్మించి ఆ రోజు ఎంతో బడుగు బలహీన వర్గాల రాజకీయ భవిష్యత్తు కూడా కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యవస్థ తర్వాత అదేవిధంగా కంటిన్యూగా తర్వాత ఉన్న ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా అవలంబించారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు కడప రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, ఒక పార్టీ అనేది, ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మంచి మంచి గతంలో ఉన్న పార్టీలు, కేంద్ర పార్టీలు కూడా ఏమి చేసుకోలేకపోయాయి. అలాంటి పార్టీల్లో ఇప్పుడు కొంతమంది కొన్ని రకాలుగా పార్టీ కార్యకర్తలు తెలియక, వాళ్ళ కష్టమంటే కష్టం తెలియక గెలిచాము. కానీ కష్టపడే వాళ్ళు పక్కన పడేసి సంబంధించిన వైసీపీలో ఉన్న వాళ్ళని తెచ్చుకొని ఆ వైసీపీ వారు తెలుగుదేశం అని చెప్పి అంటే జెండా పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఓటు వేయాల వాళ్ళు తీసుకొచ్చి ఆయన సోమను ఎన్టీఆర్ సోమ ఈరోజు ఇది అవుతుంది కార్యకర్తలు పడే బాధ. కాబట్టి అధిష్టానం గుర్తించి కొన్ని నియోజకవర్గాల్లో, నేను అన్ని చెప్పట్లేదు, కొన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు పడుతున్న బాధలు, వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ ఇంట్లో చెల్లించుకుంటూ వచ్చి పార్టీ కార్యక్రమాలు చేసి అప్పులు చేసి పార్టీ కార్యక్రమం చేశారు. కానీ ఈరోజు జరుగుతున్న పరిణామాలు కొన్ని నియోజకవర్గాల్లో ఇవన్నీ కూడా కార్యకర్తల ఆవేదన. ఇంతకుముందు మా అన్న హరిప్రసాద్ గారు చెప్పారు, అది వాస్తవం, అదేం తప్పు కాదు, అది అబద్ధం కాదు, 100% జరుగుతుంది. సార్ లోకేష్ బాబు గారు మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను, కొన్ని నియోజకవర్గాల్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోతుంది. ఓన్లీ వైసీపీ నుంచి వచ్చే వాళ్ళ జెండాలు మార్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు అక్కడ వైసీపీలో చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ చెడ్డ పేరు చేస్తున్నారు. సార్ మీరు గమనించాలి, మీరు ఏదో ఉన్నామని మీరు ముఖ్యమంత్రి అయింది ఊరికే కాదు. ఆ రోజు గతంలో ఉన్న ప్రభుత్వాలు చేసిన అరాచకాల వల్ల రాష్ట్ర ప్రజలు ఓట్లేశారు. ఏ నాయకుడు వైసీపీ నాయకుడు ఓట్లు వేయలేదు. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళే ముందున్నారు, టీడీపీ వాళ్ళు ప్రత్యేక చాలా నియోజకవర్గాల్లో ఇది జరుగుతుంది. కాబట్టి మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ఇవన్నీ కంట్రోల్ చేయకపోతే గతంలో మనం పోయిసారి కడప నియోజకవర్గం కూడా ఒకసారి 9 గెలిచాము, తర్వాత కనుమరుగైపోయింది. మళ్ళా ఆ కనుమరుగు చేసే వాళ్ళే మళ్ళా ఈరోజు పార్టీకి వచ్చి పార్టీని దృష్టి పెట్టే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా దీని మీద ఆలోచించి ఇద్దరు తండ్రి కొడుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మంచి నిర్ణయం తీసుకొని కోరుతున్నాం. నమస్కారం.
నిలబడతారు ఎంత అయిపోయారా మళ్ళీ నిలబడతారు, అందరితో మళ్ళీ నిలబడతారు, నిలబడతారు.